పిఠాపురంలో భారీ పోలింగ్ అయితే నమోదైంది. ఆల్మోస్ట్ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ లక్ష మెజారిటీకి పైగా గెలిచేస్తారు అని అక్కడ ఉన్నటువంటి ప్రజలు చెప్తున్నారు, అండ్ జనసేన జన సైనికులు కూడా చెప్తున్నారు. సో ఏంటి గెలుపు ఖాయం అంటారా, ఏం చెప్తారు?
వాళ్ళు చెప్పుకుంటే వరకు ఏముందని చెప్పుకోవచ్చు. గ్రౌండ్ రియాలిటీ అది కాదమ్మా. గ్రౌండ్ రియాలిటీ పవన్ కళ్యాణ్ చాలా ప్రతిబంధకాలను ఎదుర్కొ ఎదుర్కొంటున్నాడు. వాటిని అధిగమించాలి. ఎంతవరకు అధిగమిస్తాడు వేచి చూడాలి. ఈ ఫేసింగ్ అగ్ని పరీక్షను ఫేస్ చేస్తున్నాడు. రకరకాలు ఉన్నాయి అగ్ని పరీక్ష ఫేస్ చేస్తున్నాడు అంటానికి. ఉన్నే ఫ్యాన్స్ అంటానికి ఏముంది, ప్రతి సినిమా రిలీజ్ ముందు సూపర్ హిట్ అంటారు, ఫ్లాప్ అయితే ఫ్లాప్. వాళ్ళు ఒకరోజు ఒకరోజు ఒక షో మనుషులు. అట్లాగే ఫ్యాన్స్ మాటలు కాదు ఇక్కడ. అతను గ్రౌండ్ రియాలిటీలో is facing lot of hurdles. ఒకటి, తను కాపు కాపు ఓట్లని ఇక్కడికి వచ్చాడు. కాపు ఆవిడ కాపే, కాపు ఆడపడితే ప్లస్ ప్రశ్నలు నువ్వు కాపు ద్రోహి అయిన చంద్రబాబుతో నువ్వు చేతులు కలిపావు. ముద్రగడ పద్మనాభం గారు కాపు ఆయన కోసం ఉద్యమం చేయాల, కాపుల రిజర్వేషన్ తీసుకొస్తాను అని చెప్పి, కాపులు కమిషన్ వేస్తానని చెప్పి చంద్రబాబు చెప్పాడు. అది అమలుపరచలేదు, దానికోసం ఉద్యమం చేశాడు. నాయన నువ్వు ఇది వేస్తానో చేయలేదు అని చేశాడు. అప్పుడు అతన్ని చంద్రబాబు నానా బా హింస పెట్టి ఫ్యామిలీని అవమానపరిచి పోలీస్ స్టేషన్లో కుటుంబ ఆడాలతో సహా నుంచోబెట్టి దరిద్రం చేశాడు. ఆనాడు చిరంజీవి గారు అల్లు దాసరి నారాయణ గారితో ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు రిసిగ్నేషన్ చేయాలి, కాపులకు ద్రోహం చేసిన చంద్రబాబు రిసిగ్నేషన్ చేశారని అడిగాడు. అలా కాపులు ద్రోహి చంద్రబాబు, అలాంటి కాపు ద్రోహితో నువ్వు ఎలా చేతులు కలిపావు, ఎలా చేతులు కలిపావు అని ప్రజలు అడుగుతున్నారు. కాపుల ద్రోహికి ఎలా చేతులు కలిపావని అది ఎదుర్కొంటున్నాడు. తర్వాత వర్మ వర్మ ఈ లోకల్ లోకల్ ప్రశ్న, ఈయన గెలిపిస్తే ఈయన ఇక్కడ ఉంటాడా, ఇది ఆవిడ గెలిపిస్తే వంగగీతం గెలిపిస్తే ఇక్కడే ఉంటుంది, ఏదన్నా ఏ సమస్య అయినా ఏ కావాలన్నా వెళ్ళాలి, వెళ్ళి అడగచ్చు, మా దగ్గర ఉంటుంది. ఈయన మద్రాస్ వెళ్ళి కూర్చుంటాడు, షూటింగ్లో కూర్చుంటాడు. గెలిపిస్తే ఈయన పోయి ఈయన పిఎల్నో మేనేజర్లో ఉంటాడు తప్పితే ఈయన అడగటానికి మనకి కలవటానికి కూడా ఉండదు. కనుక ఇవన్నీ ఆయనకి ప్రతిబంధకాలుగా ఉన్నాయి. ప్లస్ ఇక ఈ కూటమిని ప్రజల్లో అంగీకారం లేదు. అతను ఇవన్నీ అధిగమించుకుని రావాలి. ఈ లక్ష ఓట్లు ఎన్ని ఎవరు గెలిచినా ఓడినా పదిహేను వేలు ఓట్లు, గెలిచినా పదిహేను వేలు ఓట్లు, ఓడినా పదిహేను వేలు ఓట్లు, అంతకుమించి లక్ష ఓట్లు ఇవన్నీ బోగస్ మాటలు, కామెడీ మాటలు, ఈ సులువు అగుడు తప్పితే అక్కడున్న గ్రౌండ్ రియాలిటీ అతను అగ్ని పరీక్షను ఫేస్ చేస్తున్నాడు.
Okay
నూటికి నూరు రూపాయలు ఈ ఫేసింగ్ అగ్ని పరీక్ష, అందుకనే అంత తాపత్రయపడుతున్నాడు. ప్రజలేమో ఏమిటి ప్రయోజనం ఈయన వల్ల, ఏమిటి ప్రయోజనం, ఈయన వస్తే ఏం ప్రయోజనం, నిలకడలేనోడు, రేపు ఏమి ఏమి గ్యారంటీ ఇక్కడే ఉంటాడని, మనం కలుస్తాడని గ్యారంటీ, ఇలా ఉన్నాయి అనుమానాలు.
okay
so అవన్నీ నివృత్తి అవ్వాలి, చూడాలి. ఓటింగ్ ఎలా ఇప్పుడు నిక్షిప్తమై ఉన్నాయి కదా, చూద్దాం.
okay.
నా ఉద్దేశంలో he's fighting facing a grave fight.